చూస్తాం. వాస్తవానికి దేవుడంటే విగ్రహం కాదు, మనం అది జీవించినటువంటి ఒక మూర్తిని మనకు ఆదర్శం కోసం. ఇందాక ఇప్పుడు దాకా మనకి ఇక్కడ మూర్తి లేడు, స్వామి లేడు. స్వామి లేకపోతే మనం ఇక్కడ ఎందుకు కూర్చున్నామో కూడా తెలియలేదు. కానీ ఇప్పుడు స్వామిని పెట్టుకున్న తర్వాత ఈ కారణం, ఓహో స్వామి భజన, ఈ ప్రవచనం, ఇవన్నీ మనకు అర్థమైంది. విగ్రహాలు ఎందుకంటే విగ్రహం కోసం పెట్టుకుంటాం. విగ్రహాన్ని ఆధారం చేసుకొని మన జీవితాన్ని బాగు చేసుకొని దైవత్వాన్ని తెలుసుకోవటం కోసమే మనం ఈ యొక్క క్రియంతా ఉంటుంది. అలాగే ఇక మిగతాది మిగతా వాళ్ళంతా చెప్పేది ఏంటంటే రకరకాల చెబుతారు. మరి చెప్పే వాళ్ళందరికీ వాళ్ళందరికీ గుళ్ళు ఎందుకు? గుళ్ళు అవసరం లేదు కదా. గుళ్ళు ఎందుకు పెట్టుకోవాలి? చర్చిలు ఎందుకు కడుతున్నారు? మసీదులు ఎందుకు కడుతున్నారు? వాళ్ళు పూజలు ఎందుకు చేస్తున్నారు? మైకులు పెట్టి ప్రవచనాలు ఎందుకు చెబుతున్నారు? ఇవన్నీ మరి దేవుడు ఒక్కడే అయినప్పుడు నిజానికి దేవుడు ఒక్కడే అనే మాట అది భారతదేశంలో భారతీయులు తప్ప ఒకడు అనడానికి సరిపోదు. కారణం ఏమిటంటే ఒక్కడే అయితే నన్ను సృష్టించిన వాడే నిన్ను సృష్టిస్తే, నిన్ను సృష్టించిన వాడే అనేక రకమైనట్టు చెట్టు చామ జీవుల జీవరాశులన్నీ ఎవరు సృష్టించినట్టు అంటే నన్నేం ప్రత్యేకించి రాముడు సృష్టించి నిన్నే వేరే వాళ్ళు సృష్టించి ఆ చెట్టు పుట్టలను వేరే వాళ్ళు సృష్టించారా? కాదు. సృష్టి మొత్తం ఇదంతా ఒకే చోట ఉత్పత్తి అవుతుంది, పెరుగుతుంది, మరి అనేక రకాలుగా సాగిపోతా ఉంది. దాంట్లో మళ్ళీ నువ్వు అట్లా నువ్వు ఆ స్థానాన్ని చూడాలి. అలా చూడలేనప్పుడు దేవుడు ఎక్కడని మనం ఎలా చెప్పగలం? అందుకనే దేవుళ్ళు వేరువేరుగా ఉన్నారు, కోకొల్లలుగా ఉన్నారు. దేవుడు అంటే పుట్టి పెరిగి మా గొప్పగా జీవించి చనిపోయిన వాడు దేవుడు. మన దేవుళ్ళందరూ పుట్టి పెరిగి చనిపోయిన వాళ్ళే. క్రీస్తు మనందరికీ తెలుసు, ముప్పై తొమ్మిది సంవత్సరాలు జీవించిండు, చనిపోయిండు, సిలువేసి చంపేశారు. మనందరూ తెలిసిన చరిత్రే. క్రీస్తుని మనం తప్పుపట్టం. కానీ ఈరోజు బ్రతుకు తెరువు కోసం బ్రహ్మాండంగా వారి యొక్క అనేక రకాలుగా అందరూ తయారయ్యారు. మన పూర్వకాలంలో మన మతాలు కొన్ని దెబ్బతి మన దెబ్బతింటానికి కారణం ఏంటంటే బ్రాహ్మణుల వల్ల మన మతం కొంత దెబ్బతిన్నది. ఎందుకంటే వాళ్ళు అనేక రకమైన వివక్షలు పెట్టి జనాలను దేవుడికి దూరం చేయటం వల్ల ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఆ తప్పులన్నీ సరి చేసుకుంటా కార్యక్రమాలు సాగిపోతున్నాయి. ముఖ్యంగా మన నేను ఈ కార్యక్రమం ఇలా వచ్చి రావడానికి కారణం ఏంటంటే ఈరోజు మత మార్పిడి విపరీతంగా ఉంది, మీ అందరికీ తెలుసు. మతం మారితే పూర్వకాలంలో మనం ఒక నలభై యాభై ఏళ్ళు వెనకపోతే అప్పుడు మనం అందరం పేదరికంలో ఉన్నాం మన దేశం. ఎందుకంటే అనేక దశల్లో మార్పుల్లో జరుగుతూ ఉంది. జరిగినప్పుడు వాళ్ళు ఏంటంటే సేవా కార్యక్రమాల మీద వచ్చారు. మీ అందరికీ తెలుసు, స్కూళ్ళల్లో పిల్లలకు చదువు చెప్పేయటం, బట్టలు ఇవ్వటం, వైద్యం చేయించడం, ఇవన్నీ వచ్చే మనం ఏ దేవుడైతే మనకు ఒకటే ఉన్నది, ఏ దేవుడినైనా మనం ఆరాధించగలం, ఏ ఎక్కడ చర్చికైనా పోగలం, ఏ మసీదులోనైనా మనం కూర్చోగలం. ఎందుకంటే ఎవడు పెట్టినా మనం తినగలం, ఏ మనిషికైనా మనం పెట్టగలం. ఎందుకంటే మనకి దేవుడు అనే పదానికి మనం అంత దాసులు, దైవం అనే దానికి మనం సాగిలపడి మొక్కుతాం. అందుకాబట్టి మనకి ఏది కూడా మనం వేరుగా చూడలేము. అందుకని మనం అందరిని ఆహ్వానించము, అందరూ వచ్చారు, చేశారు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే అందరం బలపడ్డాం. అందుకని ఇవాళ ఏం చేశారంటే ప్రతి చోట ఎక్కడన్నా ఆరోగ్యం బాగలేకపోతే మీకు ఇది ఆరోగ్యం తగ్గిద్ది, మీకు కలిసి వస్తుంది, ఇట్లాంటివన్నీ చెప్పి అనేక రకాల మత మార్పిడి జరుగుతున్నాయి. నిజంగా కలిసి వస్తుందా?
కలిసి వస్తుందా? ఆరోగ్యం బాగుంటుందా? ఆరోగ్యం బాగుండేటట్టయితే మరి అలా క్రైస్తవులందరికీ శుభ్రంగా మరి సమాధులు ఎందుకు? రోగాలు తగ్గేటట్లయితే ఎట్లా ఉంటాయి ఇవన్నీ? ఇవన్నీ ఇవన్నీ కూడా అభూత కల్పనలు మనకు చెప్పి అనేక రకాల మనుషుల్ని బాధకు గురి చేయటమే తప్ప ఇవన్నీ నిజమైన దైవత్వం కాదని చెప్పింది. నిజమైన దైవత్వం ఏమిటంటే మానవుడు మానసిక ఎదుగుదల పెరగాలి, ఐకమత్యం పెరగాలి, ప్రేమతత్వం పెరగాలి, అందరూ సమా సమభావన పెరగాలి, భేదభావాలు తగ్గిపోవాలి, మనంతా ఒకటే మానవ జాతి అనే స్థాయికి మనం ఎదగాలి. అప్పుడు అన్నింటినీ మనం గొప్పగా చూసుకోవాలి, ప్రతి దాంట్లో మనం దైవాన్ని దర్శించాలి, నిన్ను నువ్వు సంపూర్ణంగా విశ్వసించాలి. ఈ రకంగా మనం చేసుకోగలిగితే బాగుంటుందే తప్ప అట్లా కాకుండా ఈ మతాలు ఇవన్నీ మారితే ఏమవుతాయి అంటే మన సంస్కృతి అంతా దెబ్బతింటది. ఇవాళ మనకు అరవై నాలుగు కళలు ఉన్నాయి. ఈ కళలన్నీ రేపొద్దున ఏం చేస్తారు? ఇది హిందువుల దయ, ఈ కళ మనకు పనికిరాదంటే అరవై నాలుగు కళలు, నాట్యాలు, రకరకాల పిల్లలు, బ్రహ్మాండమైనటువంటి కళలన్నీ ఉన్నాయి. ఆ కళలన్నీ కూడా పిల్లలు దెబ్బతింటారు. ఎందుకంటే అవి మొత్తం మన దేశంలో పుట్టినవి, మన వాళ్ళు వాటిని కనిపెట్టారు, మానవుడు ఆనందంగా ఉండడానికి ఇవన్నీ చేశారు. ఇట్లాంటి కళలన్నీ దెబ్బతింటాయి, సంస్కృతి అంతా దెబ్బతింటది. ఇవాళ అన్న ఒక పార్టీలో, కొడుకు ఒక పార్టీలో ఉన్నట్టు మన మతం మారితే, ఒక వ్యక్తి మారిపోతే దానివల్ల వచ్చే ప్రమాదాలు చాలా ఉంటాయి. సంస్కృతి మొత్తం, సంస్కృతి అనేది చాలా గొప్పది. ఎందుకంటే తల్లిదండ్రిని బట్టి పిల్లలు, పిల్లల్ని బట్టి పిల్లలు, ఆ విధంగా మన సంస్కృతి అంతా మన పూర్వీకులంతా ఎందుకు మాలపల్లిలో మన రామాలయం కట్టుకుంది, మన వాళ్ళు తిక్కలోళ్ళు కట్టుకోవాలా? రామాలయం అనేది అంత విలువైనది. రాముడు ఉంటే మన అందరినీ క్రమశిక్షణగా నడుపుతుడు కాబట్టి మన రాముడు మనం పెట్టుకున్నాం. అటు కాబట్టి మీరు చక్కగా కూర్చోవచ్చు, కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. భయం అంటే ఏం లేదు, భయం భయం వ్యక్తిగతంగా భయం ఉండదు. కానీ మనం ఏదో ఇవాళ ఆ వాతావరణం వాళ్ళు ఎక్కువయ్యేసరికి మన ఏదో తక్కువైనట్టు, మన దేవుడు అంటే వాళ్ళు వేసే ప్రశ్నలకి మీరు రాయిని మొక్కుతురు, మీరు ఏదో అధ్యాత్ర ఇధ్యాత్ర అని చెప్పి మనకంటే మనం రాయిని మొక్కట్లా, రాయిలో ఉన్నటువంటి తత్వాన్ని మొక్కుతున్నాం. ఇప్పుడు ఏదైనా రూపం పెడితే ఆ రూపానికి ఒక పేరు పెడితే ఆ రూపాన్ని మనం ఆరాధిస్తున్నాం అంటే దాన్ని అనుకున్నటువంటి అంతరార్థాన్ని మనం గ్రహించగలుగుతున్నాంగా. అందు కాబట్టి ఈ తత్వాన్ని ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒకప్పుడు ప్రపంచం అంతా మనల్ని మార్చడం కోసం అనేక మతాలు వచ్చినాయి, కానీ ఈరోజు ప్రపంచం అంతా మనల్ని ఆహ్వానిస్తుంది. అనేక దేశాల్లో మనోళ్ళు సంస్థలు పెట్టి విస్తరిస్తున్నారు, అనేక చోట్ల మనోళ్ళు దేవాలయాలు కడుతున్నారు. కారణం ఏంటంటే మన సాంప్రదాయాన్ని అంత ఇష్టపడుతున్నారు. మీరందరూ సెల్లుల్లో చూడండి, టీవీల్లో తెల్లోళ్ళు, అమెరికా వాళ్ళు, అనేక దేశాల నుంచి వాళ్ళందరూ కూడా ఇంత సాంప్రదాయం ఇంత గొప్పగా ఉంటుందా, ఇంత ఇందులో ఇంత ప్రేమతత్వం ఉంటుందా, ఇంత కరుణ ఉంటుందా, ఇందులో ఇంత గొప్పతనాలు ఉన్నాయా, కట్టు బొట్టు ఇంత అందంగా ఉంటుందా, అసలు స్త్రీ అంటే దేవతను చూసినట్లుగా ఉంటుందా అని అని చెప్పి ఎంతో ముచ్చట పడతా ఉన్నారు. అందుకని మన సాంప్రదాయాలు మనం కోల్పోకూడదు, మనకు చాలా విలువైనది. ఎందుకంటే ముఖ్యంగా ఏదైనా ఆరోగ్యాల సమస్యలు ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళు అడగపోతే తగ్గుతుంది, ఏడకపోతే తగ్గుతుంది, ఏమి తగ్గవమ్మా. ఉపశమనం ఒకటే, మనసు బాగుంటే శరీరం బాగుంటుంది, దానికి లింక్ ఉంది. శరీరం బాగుంటే మనసు బాగుంటుంది. బాగుండాలంటే మీరు చేసేటువంటి పూజలో ఇవాళ ప్రతి ఇళ్లలో మనకు ఎంతో కొంత పూర్వం కంటే ఇప్పుడు మన అందరం గృహాలు బాగుంటున్నాయి. అందులో ఒక దేవుడికి ఒక గుడి ఒక గూడు పెట్టుకుంటున్నాం. ఇంకా దాన్ని సపరేట్ కూడా స్పెషల్గా చేసేవాళ్ళు ఉన్నారు. అక్కడ మీకు నచ్చిన ఫోటో రాముణ్ణో కృష్ణుణ్ణో అమ్మవారినో శివుడు శ్రీమన్నారాయణమూర్తో అట్లాంటి గొప్ప దేవుళ్ళందరిలో ఎవరినో ఒకళ్ళు పెట్టుకోండి. పెట్టుకొని శుభ్రంగా మీకు వీలైతే ప్రతిరోజు ఇవాళ మతం మారక ముందు ఆయనకు అసలు మనం దేవుడని కానీ మన మనిషి అని కానీ మనకు అసలు సంబంధమే లేదు. కానీ మారిన తర్వాత ఆదివారం శనివారం మధ్యలో.